అమ్మా, ఇంత చల్లగా ఉంది. మనకి ఇల్లున్నదని పేరే తప్ప తలదాచుకోవడానికి పనికిరాని పరిస్థితుల్లో ఉన్నామమ్మా. మనం ఈ ఇంట్లో ఉన్నా బయట ఉన్నా పెద్ద తేడా ఏమీ లేదు. దేవుడా, ఈ ఎముకలు కొరికే చలి నుంచి నా పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి? ఏదైనా దారి చూపించి కాపాడు తండ్రి
అని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది సీత. ఇంతలో పక్కింటి నుంచి వీణ ఫోన్ తీసుకుని వస్తుంది.
ఇదిగో సీత, మీ ఆయన ఫోన్ చేశాడు. ఇలా రెండు మూడు రోజులకు ఒకసారి ఫోన్ చేస్తూ ఉంటే మాకు ఇబ్బందిగా ఉందని ఆలోచించరా? ఇదిగో ఈసారికి మాట్లాడు, ఇంకొకసారి చెయ్యొద్దని చెప్పు మీ ఆయనకి. సరే, అలాగే చెప్తాను వదినా.
సీత, ఇంకా కొద్ది రోజుల్లో సంక్రాంతి పండుగ వస్తుంది కదా. పండక్కి మన ఇంటికి రావాలని, మన చిన్నుతో కలిసి పండుగ జరుపుకోవాలని నాకు ఉంది. కాని ఇక్కడ పరిస్థితులు అలా లేవు సీత. పనుల కోసమని ఇంత దూరం వచ్చాను, కాని ఇక్కడ సరిగ్గా పనులు దొరకడమే లేదు. నెలలో కనీసం పది పదిహేను రోజులు కూడా పని దొరక్క వచ్చిన డబ్బులు ఇక్కడ ఖర్చులకే అయిపోతుంటే బాధగా అనిపిస్తుంది సీత. అందుకే పండక్కి రాలేకపోతున్నాను.
కానీ మన అమ్మాయి మాత్రం నాన్నెప్పుడొస్తాడు అని ప్రతిరోజు అడుగుతూనే ఉంది. ఇక్కడ పరిస్థితులు కూడా ఏం బాలేవండి. మన ఇల్లైతే ఎప్పుడు కూలిపోతుందా అని అనుక్షణం భయంగానే ఉంది. ఇంకా సంక్రాంతి చలి గురించి మీకు తెలియంది కాదు. ఏంటో మన పరిస్థితి నాకు అస్సలు అర్థం కావడం లేదు.
సరే సీత, మా సేటొస్తున్నాడు, ఏదైనా పని చెప్తాడేమో, నేను తర్వాత ఫోన్ చేస్తాను.
ఈ నంబర్కి ఫోన్ చేయకండి.
ఇందాక వీణ మాట్లాడింది వినిపించిందిలే. సరే, నేను వేరే ఎలాగైనా చేస్తాలే అని ఫోన్ కట్ చేస్తాడు విష్ణు. ఫోన్ వీణకిచ్చేసి తన కూతురికి వెచ్చగా ఉండడం కోసం ఇంటి ముందు కాస్త మంట ఏర్పాటు చేస్తుంది సీత. చిన్నూని మంట దగ్గర కూర్చోబెట్టి తన చీర కొంగుని చిన్నూ మీద కప్పి ఉంచుతుంది సీత. వాళ్ళలా చలిమంట దగ్గర కూర్చునుండగా ఒక కారు వచ్చిన వేగానికి మంట చెల్లాచెదురైపోతుంది. సీత కోపంగా లేచి చూస్తుంది. కాని వాళ్ళనేమీ అనలేక దిగాలుగా మళ్ళీ మంటని ఒక దగ్గరికి చేరుస్తూ ఉంటుంది.
అమ్మా, వాళ్ళు అల్లరి చేస్తే కూడా నువ్వేమీ అనడం లేదేంటమ్మా? కొంచెం అటు ఇటు అయ్యాయి అంటే ఆ మంటలో ఉన్న కర్రలు మన మీద పడి ఉండేవి కదా. అలా అయ్యుంటే ఎంత ప్రమాదం జరిగుండేది. అలా కాదమ్మా, వాళ్ళు ఎవరో కాదు, మీ పిన్ని వాళ్ళు. వాళ్ళేదో చూడకుండా అలా చేసుంటారులే, కానీ వాళ్ళలా చెయ్యాలని వాళ్ళ ఉద్దేశం అయి ఉండదు
అని చిన్నూకి చెప్తూ ఉండగా కార్లో నుంచి ప్రియా దిగి సీత దగ్గరికి వస్తుంది.
అమ్మా, నేను చలికి స్వెటర్ అడిగాను కదా, అచ్చు ఇలాంటిదే అమ్మా. అక్క, ఏంటి ఇలా ఇంటి బయట కూర్చున్నారు? అయ్యో, మీ ఇల్లు సరిగ్గా లేదు కదా. చిన్ను, నీకు ఇలాంటి స్వెటర్ మీ అమ్మ కొనివ్వలేకపోతుందా? అయినా ఎలా కొనిస్తుందిలే, ఇలాంటివి కొనుక్కోవాలంటే డబ్బులు కావాలి కదా. అవేమీ మీ అమ్మ దగ్గర ఉంటే ముందు మీ ఇంటి బాగా చేయించేది కదా. ఒక స్వెటర్ కూడా కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్న మీరు పండుగ ఎలా చేసుకుంటారో ఏమో. ఇదిగో చిన్ను, మీ అమ్మ ఎలాగో స్వెటర్ కొనలేదు, కానీ ఇదిగో ఈ స్వెటర్ తీసుకో. ఇంత కాస్ట్లీది మీరు జీవితంలో కొనుక్కోలేరు, ఇది తీసుకో. మా అమ్మ కొనిస్తాదిలే పిన్ని, మీది మీరే ఉంచుకోండి. మాకు ఈ చలిమంట ఉంది కదా, సరిపోతుంది. అబ్బోయ్, తల్లికి తగ్గ మాటలు నేర్చుకున్నావు. సరే, నీ బాధలేవో మీరే పడండి. పండుగ ఎంజాయ్ చేయడానికి వచ్చాం, మీతో మాకెందుకు
అని చెప్పేసి ప్రియా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఆ రాత్రంతా సీత తన కూతుర్ని జాగ్రత్తగా చూసుకుంటుంది
ఈ ఒక్క రాత్రి అయితే ఎలాగోలా గడిచిపోయింది, కానీ ముందు ముందు ఎలా గడుస్తుందో ఇవన్నీ ఆలోచిస్తేనే భయంగా ఉంది
అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పక్కింటి వీణ వస్తుంది ఇంటికి.
వదినా, ఏంటి ఇలా వచ్చావు? మా ఆయన ఫోన్ చేయను అని చెప్పాడు, మళ్ళీ ఫోన్ చేశాడా? ఫోన్ ఏమీ రాలేదులే సీత, ఒక కొత్త పని ఒకటి వచ్చింది. పండుగ కదా, ఊర్లోకి ధనవంతులు చాలా మంది వస్తుంటారు. ఈ పండుగున్న రోజులు వాళ్ళల్లో పని చేయడానికి ఎవరైనా మనిషి కావాలన్నారు. మనతో అవసరం తీరాక ఎంతో కొంత డబ్బిస్తారు. అది కాకుండా ముందు ముఖ్యంగా రోజూ రెండు పూట్ల భోజనం పెడతారు. కనీసం నీ కూతురు కడుపు నింపుకోవడానికైనా సరిపోతుంది. అందుకే ఈ విషయం ఎవరికి చెప్పకుండా నీ వరకు తీసుకొని వచ్చాను. ఏమంటావు? కాదనడానికి ఏముంది వదినా. సరే, ఎప్పుడు రమ్మంటారో చెప్పు, తప్పకుండా వస్తాను. సరే పద వెళ్దాం
అని సీతని తీసుకుని వెళ్తుంది వీణ. కాస్త దూరం వెళ్ళాక సీత అనుమానంతో,
వదినా, ఎవరింటికి తీసుకెళ్తున్నావు? నాకు మాత్రం ఏం తెలుసు, మా ఆయన చెప్పాడు తీసుకొని వెళ్తున్నా అంతే
అని చెప్పి నేరుగా ప్రియా వాళ్ళింటికి తీసుకువెళ్తుంది సీతని.
నాకు తెలుసు ఊర్లో ఇలాంటి పనులు చేయడానికి నువ్వు మాత్రమే ఉన్నావని, ఖచ్చితంగా నువ్వే వస్తావని అనుకున్నా, అనుకున్నట్టే వచ్చావు. పనేంటో చెప్పండి, చేస్తాను. అబ్బో, రోషానికేం తక్కువ లేదు. సరే, సిటీ నుంచి కారులో వచ్చాం కదా, కారంతా క్లీన్ చేయి. అదయ్యాక ఏం చేయాలో చెప్తా. ముందు ఆ పని చూడు.
అని చెప్పగానే కార్ క్లీన్ చేయడానికి వెళ్తుంది సీత. అలా సాయంత్రం వరకు చాలా పనులు చేయించుకుని సాయంత్రానికి కాస్త ఆహారం ఇచ్చి పంపిస్తారు. సీత ఆహారాన్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది. తన కూతురికి ఆహారం తినిపిస్తూ ఉంటుంది.
అమ్మా, ఇంత మంచి ఫుడ్ ఎప్పుడూ తినలేదమ్మా, నువ్వే చేసావా అమ్మా? అవన్నీ నీకెందుకమ్మా, బాగుంది కదా, తిను. ఇలాంటి ఆహారమే నీకు రోజు తీసుకొస్తాను.
అలా సీత రోజూ ప్రియ వాళ్ళింట్లో పనికి వెళ్తూ సాయంత్రానికిచ్చే ఆహారం తీసుకునొచ్చి తన కూతురికి ఎంతో ఆనందంగా తినిపిస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సీత ప్రియ ఇంటికి పనికోసం వెళ్లేసరికి ఇంట్లో పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది. అదేంటో అర్థం కాని సీత జరుగుతున్న గొడవని చూస్తూ ఉంటుంది. పెద్దగా గొడవ జరుగుతూ ఉండడంతో ఊరి ప్రజలు ఒక్కొక్కరిగా వచ్చి గొడవ చూస్తూ ఉంటారు.
చెప్పాను కదా మీ అప్పు తీరుస్తాను అని. ఇన్ని రోజులు ఆగిన వాళ్ళు ఇంకా కొద్ది రోజులు ఆగలేరా? ఈ ఊరిలో మా ఇల్లుంది, దాన్ని బేరానికి పెట్టాను. అది అమ్మడం అవగానే వస్తాను. అన్నా, నీ అప్పు ఎంతుందో, నువ్వు ఎన్ని రోజుల నుంచి ఆగుతున్నావో అన్న విషయం నాకు తెలియదు. తాను నాకు చెల్లి, తాను అప్పు కడతాను అని చెప్తుంది కదా. పండగ రోజుల్లో ఇలా ఇంటి మీదకు వచ్చి గొడవ చేయడం ఏం బాగోలేదు. పండగ అవ్వగానే నీ అప్పు ఎలాగోలా తీరుస్తా.
ఏంటి పండగవగా అప్పు తీరుస్తావా? అంత డబ్బుందా నీ దగ్గర? తన అప్పెంతుందో తెలుసా నీకు? అయినా నువ్వే పని చేస్తావు?
ఊరిలో కూలీ పని చేస్తూ ఉంటాను.
నువ్వు జీవితకాలం కష్టపడినా నీ కూలి డబ్బులతో తాను చేసిన అప్పులు తీర్చలేవులే. కానీ ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోకపోవడమే నీకే మంచిది. ఏంటయ్యా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు? తనేమందని అలా మాట్లాడుతున్నావు? కూలి పనులంటే చులకనగా కనిపిస్తున్నా నీకు? అయినా తన గురించి ఏం తెలుసు నువ్వు అలా మాట్లాడుతున్నావు? తను మాటిచ్చిందంటే ఆ మాట మీద ఉండడం కోసం ఏమైనా చేస్తుంది. నీకు సీత గురించి తెలీదేమో, కానీ మా అందరికీ బాగా తెలుసు. ఇదిగో మన సీత కష్టం వచ్చింది. మనం ఆపదల్లో ఉన్నప్పుడు సీత తన శక్తికి మించి ఎన్నోసార్లు సహాయం చేసింది. కానీ ఏనాడు మన దగ్గర నుంచి ఏమీ ఆశించలేదు. అలాంటి సీత ఈరోజు మాట ఇచ్చింది. ఆ మాట నిలబెట్టాల్సిన అవసరం మనకుంది. మీ దగ్గర ఎంత డబ్బుంటే అంత డబ్బు సీతకివ్వండి. తర్వాత లెక్కలు చూసుకోవచ్చు. ఊర్లో ఒక వ్యక్తి పరువుకు సంబంధించిన సమస్య అంటే ఊరి సమస్య కాబట్టి మనమందరం సహకరించవలసిన అవసరం ఉంది అని ఆ వ్యక్తి అనగానే అక్కడ ఉన్న ప్రజలందరూ తన దగ్గర ఉన్న డబ్బుని తీసి సీత చేతుల్లో పెడతారు.
నేను ఇచ్చిన మాట కోసం మీ డబ్బుని ఇలా ఇవ్వడం నాకు ఇంతమంది ఉన్నారన్న సంతోషం ఉన్నా, మీ డబ్బు మీ దగ్గర లేకుండా ఇచ్చారన్న బాధ కూడా ఉంది.
సీత, అవేమీ ఆలోచించక ముందు పనిచూడు
ఇదిగో అన్నా, మీకు మా మీద ఎంతో కొంత నమ్మకం వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీ అప్పు త్వరలోనే మేము తీరుస్తాం. ముందు ఈ డబ్బు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇంకెప్పుడు ఇలా ఇళ్ల మీదకి వచ్చి గొడవ చేయకు. నేనే వచ్చి నీ అప్పు తీరుస్తాను.
అని చెప్పగానే ఆ వ్యక్తి సీతిచ్చిన డబ్బులు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే ప్రియ వచ్చి సీత కాళ్ల మీద పడి,
అక్క, ఇన్ని రోజులు నీ గురించి తెలియక చాలా పొగరుగా నీతో వ్యవహరిస్తున్నాను. నేను ఎన్ని మాటలన్నా కూడా నువ్వు ఎప్పుడూ నన్ను తిరిగి ఒక్క మాట కూడా అనలేదు. పైగా నేను ఆపదలో ఉన్నానని తెలియగానే ఇలా సహాయం చేశావు. ఇంతకన్నా నీ గొప్పతనం నేనేం చెప్పగలను? నన్ను క్షమించక్కా. నువ్వు నాకంటే చిన్నదానివి. నువ్వేదో తెలిసి తెలియకుండా ఏదో అంటే నేనెందుకు పట్టించుకుంటాను ప్రియా? సరే, ఇదంతా వదిలే. ఇప్పుడు ఏం పని చెయ్యాలో చెప్పు, త్వరగా చేస్తాను. ఇప్పటికే చాలా ఆలస్యమైంది కదా. అక్క, చేసిన తప్పు నుంచి గుణపాఠం నేర్చుకోకపోతే జన్మానికి అర్థం ఉండదు. ఇంతవరకు నీతో మొండిగా ప్రవర్తించాను, చాలా పెద్ద తప్పు చేశాను. ఇంక మనిద్దరి మధ్య ఏ భేదాలు లేకుండా కలిసి ఉండకపోతే నా జీవితానికి అర్థం ఉండదక్కా. నన్ను క్షమించి నాతో పాటు మన ఇంట్లో ఉండక్కా. ప్రియా, నువ్వు ఇంతలా మారిపోయావు. ఇదే నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు నా ఇంట్లోనే సంతోషం, అక్కడే ఉంటాను. నీ నుంచి వస్తున్న ఈ మంచి స్పందన నాకు చాలు.
అని అంటుంది. ఆ రోజు నుంచి సీతాప్రియ కుటుంబాలు ఎంతో సంతోషంగా ఉంటాయి. అందరూ కలిసి సంక్రాంతి పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటారు. సీత ఊర్లో ఉన్న ఒక పాఠశాలలో టీచర్గా చేరి సంతోషంగా కాలం గడుపుతూ ఉంటుంది. ప్రియ కూడా గొప్పల కోసం ఏ అప్పులు చేయకుండా ఉన్నదాంట్లో తృప్తిగా బ్రతకడం నేర్చుకుంటుంది. అనగనగా పశ్చిమ గోదావరి జిల్లాలో చిన్న గ్రామం ఉండేది. సంక్రాంతికి ముందు కోడి పందాలు, పేకాట, గుండాట ఆ గ్రామంలో పెద్ద ఎత్తున అక్కడ జరుగుతాయి. అది ఆ ఊర్లో డబ్బులు పెట్టి ఆడతారు. పరువు ప్రతిష్టల ప్రతిరూపంగా భావిస్తారు. ఆ గ్రామంలో వీరప్ప అనే షావుకారు ఉండేవాడు. అతని భార్య కౌసల్యతో పెద్ద బంగ్లాలో ఉండేవాడు. వీరప్ప వాళ్ళమ్మా నాన్నకి ఒక్కడే కొడుకు. కుటుంబానికి సమయం ఇచ్చేవాడు కాదు. అతని గెలుపు, డబ్బు అతనికి గర్వాన్ని తెచ్చింది. అతని కోడి రసంగిని ఓడించే కోడి ఈ భూమిలో పుట్టలేదు అని గర్వం. వీరప్పకి ఆ ఊర్లో జరిగే కబుర్లు, అక్కడి వాళ్ల గురించి పోటీ, పందాల గురించి కబురిచ్చే సత్తిపండు ఎప్పుడూ అతని వెంటే ఉండేవాడు. సంక్రాంతి పండుగ కొన్ని రోజుల ముందు సత్తిపండు కబురు తెస్తాడు. ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం సత్తిపండు, ఏం కబురు తెచ్చావు? అయ్యా, ఊరు చివరన కోడి పందాలకు సిద్ధం చేస్తున్నారు. సంక్రాంతి కోసం నా రసంగి సిద్ధంగా ఉందిరా. చుట్టూ సొంత భద్రత ఏర్పాటు చేశారట.
పోటీలో పాల్గొనే కోడ్ల గురించి చెప్పు. కనుక్కొని చెప్తానయ్యా. ఒకరోజు వీరప్ప ఇంట్లో పనిచేసే చాకలి వీరప్ప భార్య కౌసల్య ఏడుస్తుండడం చూసి అడుగుతుంది.
అమ్మగారు, మీరేడద్దు. పుట్టే బాబుకి మంచిది కాదు. ఎందుకు ఏడుస్తున్నారు? నా భర్తను తట్టుకోవడం కష్టంగా ఉంది. రోజు రోజుకి ఎక్కువైపోతుంది. డబ్బుంది కానీ సుఖం లేదు నాకు. ఏం జరిగింది అమ్మగారు? గెలుపుతో వచ్చే గర్వం, కోపం, ఏదైనా డబ్బుతో కొనొచ్చు అనే ఆలోచన, తాగడం, పేకాట, కుస్తీల పోటీ, అదే ధ్యాస. ఇంట్లో సమయం గడిపే ఆలోచనే లేదు. నాకు సీమంతం చేసుకోవాలనుంది. నాకు తెలిసి ఒక స్వామీజీ ఉన్నాడు. అతను చాలా మందికి మంచి చేశాడు. మీరు వస్తానంటే తీసుకెళ్తాను. సరే అయితే వస్తాను.
అలా స్వామీజీ దగ్గరికి వెళ్ళిన కౌసల్య స్వామీజీకి అంతా వివరంగా చెప్పి వీరప్ప జాతకం ఇచ్చి అడుగుతుంది. అది చూసి స్వామీజీ అంటాడు, ఇతను చాలా అదృష్టవంతుడు. అతని జాతకం చాలా మంచి జాతకం. మంచి దారిలో తేవాలంటే ఓటమి రుచి చూపియాల్సిందే.
ఎలాగైనా భర్తను బాగు చేయండి స్వామీజీ.
నాకు తెలిసిన ఒకతను, తన పేరు రమణయ్య అని నెల్లూరులో ఉంటాడు. అతని జాతకంలో ఏది చేసినా గెలుపే. పందాలలో పట్టు బావుంది. ఈసారి జరిగే కోడ్ల పందానికి అతన్ని పోటీ చేయమని ఒప్పించు. అతని భార్య చనిపోయాక అతను మానేశాడు.
అలాగే స్వామీజీ.
చాకలి సహాయంతో కౌసల్య అతన్ని కలిసి ఒప్పించడానికి వెళ్తుంది. అక్కడ ఒక దుకాణంలో వెళ్ళి అడగ్గా అతను చెప్తాడు, రమణయ్య గ్రామంలో ఒక కోళ్ల వ్యాపారని, ఇంతకు ముందు కోళ్లను పందాలకు సిద్ధం చేసేవాడని, అతని భార్య చనిపోయినప్పటినుంచి వాటిని ఆపేశాడని, ఇప్పుడతను కోళ్లను పెంచుతూ ఒక్కడే ఉంటాడని. రమణయ్య పెంచిన కోళ్లను వాటి గుడ్లను దుకాణాలకు అమ్ముకుంటూ బ్రతుకుతున్నాడు. బాగా డబ్బు సంపాదిస్తున్నా గర్వం లేదు. మంచి పేరు ఉన్న మంచి మనిషి, మంచి మనస్సు. ఏదైనా అవసరం ఉంటే సహాయం కూడా చేస్తాడు అని చెప్పగా వాళ్ళిద్దరూ ఆచూకీ తెలుసుకుని రమణయ్య భవనానికి చేరుకుంటారు. ఇంటి ముందు కోళ్లకు దానా వేస్తూ కనిపిస్తాడు.
నమస్కారం రమణయ్య గారు.
ఎవరు మీరు? ఎందుకొచ్చారు?
నేను పశ్చిమ గోదావరి నుంచి మీ సహాయం కోసం వచ్చాను. స్వామీజీ పంపారు. మీరే నా సమస్యను పరిష్కరించగలరు.
అంత దూరం నుంచి వచ్చావు, నేను ఏమి చేయగలను?
ఈసారి మా గ్రామంలో జరిగే కోడి పందాల్లో మీరు పోటీ చేయాలి. తన ఓటమి తనను మారుస్తుందని స్వామీజీ చెప్పారు. అది మీరే చేయగలరని పంపించారు.
నేను కోళ్ల పందాలు మానేసి చాలా కాలమైంది. నాకు చెయ్యాలని లేదు.
తన కడుపులో ఉన్న బాబు గురించి సాయం చేయండి. మీ పుంజు పోటీ చేయాలి. మీ పుంజు గెలిస్తే నా ప్రయత్నం గెలిచినట్టు.
సరే, ఆలోచించి సాయంత్రం వరకు స్వామీజీకి కబురు పంపుతాను. మర్నాడు పొద్దున్నే చాకలి కబురు తెస్తుంది.
అమ్మాయి గారు, రమణయ్య ఒప్పుకున్నాడు. ఎంత మంచి కబురు తెచ్చావు. ఇదంతా నీ వల్లే చేయగలిగాను. మీ ఉప్పు తింటున్నా, మీరు బావుంటే చాలమ్మాయి గారు. అంతా మంచిగా కావాలని కోరుకుంటున్నా.
పండుగ రెండు రోజుల ముందు ఆ ఊరికి ఒక కబురొస్తుంది. సత్తిపండు కబురుతో వెంటనే వీరప్ప దగ్గర వచ్చి అంటాడు, పండుగ దగ్గర పడింది, ఏం కబురు తెచ్చావు సత్తిపండు? అయ్యా, నెల్లూరు నుంచి నల్లకోడి కాకి పోటీకి దిగుతుందని తెలిసిందయ్యా. ఇంకా? ఆ కాకి రమణయ్య అనే వ్యక్తిదే. సత్తిపండు, ఈసారి కూడా గెలుపు నా రంగు కోడి రసంగిదేరా. అలాగే అయ్యా. రమణయ్య ఇచ్చిన మాట నిలబెట్టుకునే పనిలో ఉంటాడు. సంక్రాంతికి ఐదు రోజులుంది. తన కోడిని పందానికి సిద్ధం చేసే పనిలో పడతాడు. తన నల్ల కోడికి వేడి నీళ్లు, పసుపుతో స్నానం చేయిస్తాడు. బాదాం నూనె, నిమ్మ నూనె, జండూబాంతో మసాజ్ చేస్తాడు. పుంజు బలంగా ఉండడానికి పాలు, బాదం, జీడిపప్పు, ఖర్జూరాలతో చాలా జాగ్రత్తగా పెంచుతూ ఉంటాడు. రమణయ్య కోడి, అదే కాకి, యుద్ధానికి సిద్ధంగా ఉంది. సంక్రాంతి పండుగ వచ్చింది. రమణయ్య స్వామీజీ ఆశీర్వాదం తీసుకుని ఊరి చివారన కోళ్ల పందెం నిర్వహించే దగ్గరికి చేరుకుంటాడు. చుట్టూ భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇతరులు దాడి చేయకుండా పందెం రాయుళ్లకు ఆహ్వానం పలికారు. ఆ పందెం తెలుసుకుని ఒక్కొక్కరిగా కోడి పందాల మీద డబ్బులు పెట్టడానికి జిల్లా నలుమూలల నుంచి జనాలొచ్చారు. పందెం రాయుళ్లు కోళ్లను బరిలోకి దించారు. అక్కడికొచ్చిన పందెం పెట్టిన ఇద్దరు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఒరే, ఎప్పుడూ గెలిచే నా రంగు కోడి రసంగి మీద పదివేల రూపాయలు. ఏమోరా, నేను మాత్రం నా పందెం నెల్లూరి నల్లకోడి కాకికే పదిహేను వేల రూపాయలు అంటూ పందెం కడుతూ ఉంటారు. వీరప్ప ఇంకా రమణయ్య ఇద్దరూ వాటి మీద పందెం కట్టిన వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న ఇద్దరు ఒకరితో ఒకరు డబ్బులు దేని మీద పెట్టాలని మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే, నెల్లూరు రమణయ్య కోళ్లను బాగా పెంచుతాడు. నల్లకోడి బాగా ఆడుతుందిరా, పెట్టిన రూపాయి ఎక్కడికి పోదు. అది వీరప్ప వింటాడు. రమణయ్య కోడిని చూడటానికి, ఆడటానికి జనాలు ఉత్సాహం చూపిస్తున్నారు. వీరప్పన్ కోడి ఓడిపోయేలా ఉందని గమనించి సత్తిపండుని పిలిచి అంటాడు, వెళ్ళి నల్లకోడి ఓడిపోవడానికి ఎంత డబ్బు కావాలో అడుగు. అలాగే అయ్యా, అడిగి చూస్తాను. సత్తిపండు రమణయ్య దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఏం తీసుకుంటారో ఓడిపోవడానికి?
ఏమివ్వగలవు? మా అయ్యగారు అడుగుతున్నారు, ఎంత కావాలో చెప్పండి. అయితే నా సమయం, నా డబ్బు, పోటీలో ఖర్చు చేసిన నా సమయం నాకు తిరిగి ఇవ్వగలరా? సత్తిపండు తలగోకుతూ మనసులో అనుకుంటాడు, ఈడో తెంగరోడ్లా ఉన్నాడు అని వెళ్ళి వీరప్పంతో చెప్తాడు. ఖర్చు చేసిన సమయం కావాలటయ్యా. అర్థమయ్యేలా చెప్పు సత్తిపండు. తన సమయం డబ్బట. కోడి పోటీ మొదలైనప్పటి నుంచి ఖర్చు చేసిన సమయం అవ్వమంటున్నాడు. వెటకారమా, నేనే వెళ్తా అని వెళ్ళి డబ్బు చూపిస్తాడు. ఓడిపోమ్మని సైగ చేస్తాడు. రమణయ్య అంటాడు, నేను నీకు అమ్ముడు పోయేవాణ్ణి కాదు తమ్ముడు. డబ్బుతో నా సమయాన్ని ఇవ్వగలవా? మర్యాదగా ఓడిపో. మర్యాదగా తెలుసుకో. అటు చూడు, నా కాకి గెలిచింది. అందరి చప్పట్లు సంతోషాన్ని చూసి వీరప్పన్ తల పట్టుకుంటాడు. వీరప్పన్ కోపంతో సత్తిపండుని పిలిచి అంటాడు, వెళ్ళి రసంగిని అమ్మేసేయ్. సత్తిపండు నాకిచ్చేయ్, నేను తీసుకెళ్తాను. వీరప్పన్ ఓటమి తట్టుకోలేడు. కోపంతో మందుబాటిలు తీసి తాగడం మొదలు పెడతాడు. రమణయ్య అది చూసి వీరప్పంతో అంటాడు, ఆటలో ఓడిపోతే పర్వాలేదు, మళ్ళీ ఆడొచ్చు. సమయం పోతే మళ్ళీ రాదు. నువ్వు నాకు నీతులు చెప్పకు, వెళ్ళిపో. నేను అనుభవంతో చెప్తున్నాను. నేను సమయానికి నా భార్య దగ్గర లేకపోవడం వల్ల నా భార్యను పొట్టన పెట్టుకున్నాను. సమయాన్ని, ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. ఒక్క నిమిషంలో ఏదైనా జరగచ్చు. ప్రాణాలని, ప్రేమని, కుటుంబాన్ని డబ్బుతో కొనలేవు. నేను అన్ని సౌకర్యాలు ఇచ్చాను నా వాళ్ళకి, నా భార్యకి. నాకేం చెప్పకు, నేనేం చేయాలో నాకు చెప్పకు, నీ పని చూసుకో అని తాగుతుంటాడు. నీకేవైనా అయితే మొదట నీ కుటుంబం బాధపడుతుంది అని తాగి ఉన్న వీరప్పని ఓదార్చి సత్తిపండు సహాయంతో వాళ్ళింటికి చేరుకుంటాడు. తాగి ఉన్న వీరప్పని రమణయ్య వెళ్ళి పడుకోబెట్టి అంటాడు, నీ భర్త బాగానే ఉన్నాడు, కంగారు పడకు అని వివరంగా జరిగిందంతా చెప్తాడు. కౌసల్య విషయమంతా విన్నాక అంటుంది,
నేను మీకు ఏమివ్వగలను? నేను మీ రుణం ఎలా తీర్చగలను?
నీ కోడి రసంగిని నేను తీసుకువెళ్తున్నాను. నువ్వు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు. సంక్రాంతి పండుగ భోజనం చేసి వెళ్తా అని భోజనం చేసి ఇక బయలుదేరుతాను అని రమణయ్య వెళ్తూ డబ్బులు కౌసల్య చేతిలో పెట్టి, పుట్టే బాబుకేదైనా కొనివ్వు చెల్లెమ్మా అని ఇచ్చిన మాట నిలబెట్టుకుని తనతో నల్లకోడి కాకి, రంగుకోడి రసంగితో సెలవు తీసుకుంటాడు. వీళ్ల ప్రయత్నం వీళ్ల మధ్యనే రహస్యంగా ఉండిపోతుంది.